అతి మంచితనం మంచిదా కాదా? మంచితనం ఉండొచ్చు, కానీ అతి మంచితనం వల్ల మనకు తెలియకుండానే కొన్ని దుష్ఫలితాలను పొందవలసి వస్తుంది. కాబట్టి అతి మంచితనం మంచిదా కాదా అనే దాని గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న కథను తెలుసుకుందాం. పూర్వం ఒక గ్రామంలో, అంటే ఒక గ్రామంకి వెళ్ళే మార్గ మధ్యంలో కాలభైరవుడు అనేటువంటి ఒక సర్పం ఉండేదంట. ఆ సర్పం ఆ దారి మధ్యలో వెళ్ళేటువంటి ప్రజలను, పిల్లలను, పెద్దవారిని బుసకొడుతూ భయభ్రాంతులను చేస్తూ విషజ్వాలలతో ఆ ప్రజలను భయపెడుతూ ఉండేదంట. అలా భయపెడుతూ ఉండగా ఒకానొక రోజు ఆ మార్గ మధ్యంలో ఒక మునీశ్వరుడు, అంటే ఓ తపశ్శక్తి అయినటువంటి మునీశ్వరుడు వెళ్తూ ఈ పామును చూసి, ఓ సర్పమా, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు? ఈ ప్రజలను భయభ్రాంతులను చేసి నువ్వేం సాధిస్తావు? ఓ సర్పమా, నెమ్మదితనము, జాలి, కరుణ, ధర్మబద్ధమైనటువంటి జీవితమే ఆ పరమేశ్వరుని కృపకు దరిగా దగ్గరగా చేరుస్తుంది తప్ప ఇటువంటి కృత్యాలు, ఇటువంటి పనులు ఆ పరమేశ్వరునికి నిన్ను తీసుకెళ్ళవు. ఆ పరమేశ్వరుడి దయకు దాక్షిణ్యానికి నువ్వు లోను కావు అని చెప్పాడంట. దాంతో ఆ మరుసటి రోజు నుంచి ఆ పాము ఎవరిని ఏమి అనకుండా తన ధర్మబద్ధమైన జీవితాన్ని గడుపుతుంది. అటువంటి ధర్మబద్ధమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నప్పుడు కొన్ని రోజుల తర్వాత అదే దారిలో వెళ్తున్నటువంటి ఆ మునీశ్వరుడు ఆ పామును చూసి చూడగానే ఆయనకు ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం బోధించింది. ఆ పాము చూడటానికి చిక్కిపోయి, శల్యమైపోయి, బక్కగా మారిపోయి, రూపురేఖలు మారిపోయి కనబడింది. వెంటనే ఆయన బాధ కలిగి, ఓ సర్పమా, నీవెందుకు ఇలాగా మారావు అని చెప్పి అడిగాడంట. దానికి ఆ సర్పం జవాబిచ్చి, ఒకప్పుడు నేను బుసలు కొడుతూ భయభ్రాంతులు చేసిన ప్రజలు ఇప్పుడు నన్ను చూసి మీరు చెప్పిన విధంగా నేను బ్రతకడం వల్ల, అంటే జాలి, కరుణ, దయ, ధర్మబద్ధమైన జీవితాన్ని గడపటం వల్ల ఈ ప్రజలు వారిని నేను భయభ్రాంతులకు గురి చేయలేకపోవడంతో ఆ ప్రజలు చేతకాని తనంగా భావించి రాళ్ళు కర్రలతో కొట్టి ఈ రకమైనటువంటి రూపురేఖలకు కారణమయ్యారు అని చెప్పింది. దానికి ఆ మునీశ్వరుడు ఒక చిరునవ్వు నవ్వి, ఓ సర్పమా, నిన్ను ధర్మబద్ధమైన జీవితం గడపమన్నాను, ఎవరికి అపకారం చేయొద్దన్నాను, కానీ నీకు రక్షణగా ఇచ్చినటువంటి దేవుడు నీకు రక్షణగా ఇచ్చినటువంటి బుసను కొట్టొద్దని నేను అనలేదు కదా అని చెప్పి నవ్వి వెళ్ళిపోయాడు. దాంతో ఆ సర్పం తను ఎవరైనా భయభ్రాంతులు గురి చేసే సమయంలో మాత్రమే బుసకొట్టడం ప్రారంభించింది. కాబట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మంచితనం ఉండొచ్చు, కానీ అతి మంచితనం మంచిది కాదు. ఆ బుసకొట్టడం అనేటువంటి ఆయుధం ఏదైతే ఉందో మనిషికి ఉండేటువంటి కన్నులు ఎర్ర చేయడం అనేటువంటి రక్షణ కవచాన్ని అప్పుడప్పుడు ఉపయోగించాలి. కాబట్టి మంచితనం ఉండాలి, అతి మంచితనం మంచిది కాదు. ధర్మబద్ధమైన జీవితాన్ని గడపండి, జాలి, కరుణ, దయతో ఉండాలి అని మనం తెలుసుకోవచ్చు. ధర్మో రక్షతి రక్షితః.